హలో అండి అందరికీ, నేను మీ శిరీష. ఈరోజైతే కొత్తిమీర కట్టతో నేను పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ కట్టలన్నీ ఉన్నాయన్నమాట. పెద్ద కట్ట తెచ్చాము. ఇదైతే 40 రూపీస్కి నేనైతే తీసుకున్నాను. సాటర్డే మార్కెట్ ఇక్కడ మాకు ఉంటుంది కాబట్టి. ఇప్పుడైతే ఈ కొత్తిమీరని మంచిగా శుభ్రంగా అయితే కట్ చేసుకోవాలండి. మంచిగా నీట్గా దీంట్లో అయితే గడ్డి కూడా ఉంటాయి కాబట్టి చూసి మంచిగా కట్ చేసుకోవాలి. kothimerarotipachadi కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే మా రోహితాక్షికి స్నానం చేపించాలని నేనైతే మిక్సీలోనే చేస్తున్నాను. నా డెలివరీ అయిన తర్వాత అప్పుడైతే నేను రోట్లో పచ్చళ్ళు బాగా చేసుకునేదాన్ని. ఇప్పుడు అంత టైం లేదు, బాబు కూడా ఉన్నాడు కాబట్టి కొద్దిగా పల్లీలు అయితే వేయించుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే మిరపకాయలు ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, నేనైతే తక్కువ తీసుకుంటాను. 10 అయితే తీసుకున్నాను. ఇదైతే తెంచేసుకొని మనం శుభ్రంగా వాటర్తో కడిగాం కాబట్టి కొద్దిసేపు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ అబ్జర్వ్ చేసుకున్న తర్వాతనే ఆయిల్ వేయాలి, లేకపోతే మన మీద పడిద్ది మిరపకాయలు. ఫస్ట్ ధనియాలు జీలకర్ర అయితే 1 స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలండి. దీన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేయాలన్నమాట. అప్పుడే మిరపకాయలు మన మీద పడకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే మా ఆయన ఏమో టమాటాలు వేయ వీడియో తీయమంటే ముందే టమాటాలు వేసేసాడన్నమాట. మీరైతే మగ్గిన తర్వాతనే 2 టమాటాస్ అయితే కట్ చేసుకొని వేసేసుకోండి. ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. మా ఆయన ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది, మా ఆయన చేస్తే మాత్రం. ఇప్పుడైతే దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా మనం కొత్తిమీర కట్ చేసుకొని శుభ్రంగా పక్కన పెట్టేసుకున్నాం కాబట్టి ఇదైతే దీంట్లో అయితే వేసేసుకొని దీన్ని కూడా మంచిగా మగ్గనివ్వాలి. కొద్దిసేపు అయితే 5 మినిట్స్ అండ్ 10 మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ కాదు, వాటర్ అబ్జర్వ్ చేసుకునేదాకా దగ్గర పడుతుంది అప్పుడన్నమాట. ఇదైతే కలిపేసుకొని మూత పెట్టేసుకొని 10 మినిట్స్ దాకా అలా వదిలేయాలి. ఇలా అయితే రెడీ అవుతుంది. ఇప్పుడైతే దీన్ని కొద్దిగా 5 మినిట్స్ దాకా చల్లారివ్వాలి. వేడి వేడిగా మిక్సీలో పడితే టేస్ట్ అనేది ఉండదు. కొద్దిగా చల్లారించుకున్న మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ముందుగా మనం చేసుకున్నవి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. కొద్దిగా పల్లీలు నేను పొట్టు తీసుకోకుండానే వేస్తానండి, టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడైతే 4-5 ఎల్లుల్లి, తర్వాత చింతపండు, టేస్ట్ బాగుంటుంది చింతపండు వేస్తే. తర్వాత సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని కూడా మిక్సీ పట్టచ్చు. ఇప్పుడైతే ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని లైట్గా వాటర్ వేసేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. నేనైతే తాలింపు అయితే రెడీ చేసుకున్నాను. దీంట్లో అయితే వేసేసుకోవడమే, చాలా మంచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీ టేస్టీగా కొత్తిమీర చట్నీ అయితే రెడీ అయిపోయింది. నాకైతే చాలా ఇష్టం అండి. మా అమ్మ వాళ్ళకి ఒకసారి చేసి పెట్టాను, చాలా ఇష్టంగా తిన్నారన్నమాట. ఇప్పుడైతే మా హస్బెండ్కి వీడియో తీయమంటే మా బాబుని చూసుకుంటూ ఉన్నాడు. నేనైతే వీడియో రికార్డ్ అవుతుందని అనుకోలేదు. ఇప్పుడైతే ఫేస్ అయితే కనబడలేదు.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కొద్దిగా నెయ్యి వేసుకొని దీంట్లో తింటే ఎంత టేస్టీగా ఉందో, నాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎంతో ఇష్టంగా తినేస్తారన్నమాట. అంత టేస్టీగా ఇష్టంగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అబ్బా. మీరేమంటారో కామెంట్ చేయండి. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అబ్బా. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ చట్నీతో ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ఎవరైనా సరే చిన్న పిల్లలతో పెద్దోళ్ళు సహా తినవచ్చు. ఎక్కువ స్పైసీ ఏం లేదు, కొంచెం లైట్గా ఉందన్నమాట. అంత టేస్టీగా ఉంది. అదేంటో ఏమో తెలియదు కానీ ఇలాంటి చట్నీలు తింటే ఎక్కువ రైస్ ఇంకా తినాలనిపిస్తుంది. నాకైతే ఇంకా బాగా ఆకలేస్తుంది, అంత టేస్టీగా అనిపిస్తుంది. నేనైతే 2 ప్లేట్లు తింటానన్నమాట ఈ చట్నీలు ప్రిపేర్ చేసినప్పుడు అయితే. ఇంకా కొత్తిమీర చట్నీ అయితే ఎండుమిరపకాయలు చాలా బాగుంటుంది. కానీ ఇది ఒకసారి ట్రై చేయండి, అది కూడా నేను షేర్ చేస్తాను ఎంత ఇష్టంగా తింటారో. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడైతే ఎక్కువ కొత్తిమీర చట్నీలే బాగా చేసుకుని తినేదాన్ని. ఎందుకంటే నాకు నోరుకి ఎంత రుచిగా అనిపించేది కావు, ఎక్కువ ఇవే కొంచెం టేస్టీగా అనిపించింది. కొత్తిమీర చట్నీ కారంగా ఉన్నా కూడా బాగా తిన్నాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి అబ్బా.